INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో సింగరేణి కార్మిక సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో నేడు జరిగిన ప్రెస్ మీట్లో ఐఎఫ్టియు జాతీయ ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ టి శ్రీనివాస్, AIFTU రాష్ట్ర అధ్యక్షుడు జి రాములు మాట్లాడుతూ కేంద్రంలో ప్రధానంగా బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం గత పది సంవత్సరాలుగా కొనసాగిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలు, కార్పొరేట్ అనుకూలమైన విధానాలకు నిరసనగా జూలై తొమ్మిదిన సమ్మె జరగబోతుందని, కార్మిక వర్గం నూట ముప్పై తొమ్మిది సంవత్సరాలు పోరాడి సాధించుకున్న నలభై నాలుగు కార్మిక చట్టాలను కరోనా సమయంలో పార్లమెంట్లో నాలుగు లేబర్ కోడ్లుగా మార్చిందని, దేశంలో ఉన్న ప్రభుత్వ రంగ సంస్థలు ప్రైవేటీకరణ ఇవన్నీ కార్పొరేట్ సంస్థలు వాళ్ళ ప్రయోజనాల కోసం బీజేపీ ప్రభుత్వం చేస్తుందన్నారు. విదేశీ, స్వదేశీ పేరుతో దేశంలో ఉన్న ప్రభుత్వ రంగ పరిశ్రమల్ని, సహజ వనరులను పెట్టుబడిదారులకు అప్పజెప్పి కార్మికులకు రక్షణగా ఉన్న చట్టాలు మార్చడం ద్వారా కార్మికుల్ని కట్టు బానిసలుగా మార్చే ప్రయత్నం చేస్తుందన్నారు. అందుకే దేశవ్యాప్తంగా జూలై తొమ్మిదిన జరిగే సమ్మెలో అన్ని రంగాల కార్మికులు పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ ప్రెస్ మీట్లో సింగరేణి కార్మిక సంఘాల ఐక్యవేదిక నాయకులు I Krishna, Pogula Sekhar, Yedukondalu, E Naresh, Matangi Rayamallu, B Ashok, I Rajesham, G Mallesham, Rajanarsu, Rayapocham, Damodar Reddy, S Prasad, Durgam Pochaiah, Saraiah, Rajababu, Edla Ravikumar, Sundilla Swamy, Dharmender, Avinash తదితరులు పాల్గొన్నారు.
తర్వాత తీసుకో.
తర్వాత లేచిపోతారు ఉండరు.
తీసుకో. తీసుకో.
రాలేదు రిపోర్టర్లు.
సైలెన్స్లో పెట్టండి.
ఇంకేమైనా నచ్చిందా?
స్టార్ట్ చేద్దామా? ఓకే మిత్రులారా, అన్ని కార్మిక సంఘాలు బిఎంఎస్ మినహా రేపు అంటే జూలై తొమ్మిదిన దేశవ్యాప్త పారిశ్రామిక సమ్మెకు బంద్కు పిలిపివ్వడం జరిగింది.
ప్రధానంగా బీజేపీ ప్రభుత్వం గత పది సంవత్సరాలుగా కొనసాగిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలు, అదేవిధంగా కార్పొరేట్ అనుకూల అనుకూలమైనటువంటి విధానాలు ఏవైతున్నాయో వాటికి నిరసనగా సమ్మె జరుగుతూ ఉంది. ప్రధానంగా నాలుగు లేబర్ కోడ్లు ఏవైతున్నాయో దేశంలో కార్మిక వర్గం నూట ముప్పై ఐదు సంవత్సరాలుగా పోరాడి సాధించుకున్నటువంటి నలభై నాలుగు కార్మిక చట్టాలను మార్చి పార్లమెంటులో కరోనా సమయంలో నాలుగు లేబర్ కోడ్లుగా మార్చింది. దీని యొక్క సారాంశం ఏమిటంటే ప్రధానంగా దేశంలో ఉన్నటువంటి సహజ వనరుల్ని, అదేవిధంగా ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేస్తున్నటువంటి క్రమంలో కార్పొరేట్ సంస్థలన్నీ కూడా తమ ఆధీనంలోకి ప్రభుత్వ రంగ పరిశ్రమల్ని కొంటున్నటువంటి సమయంలో వాళ్ళ పెట్టుబడులకు, అదేవిధంగా వాళ్ళ లాభాలకు గ్యారంటీ కోసం ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం పోరాడి సాధించుకున్నటువంటి చట్టాల్లో మార్పు చేయటం వల్ల మార్పు చేయాలనేటువంటిది బీజేపీ ప్రభుత్వాన్ని కోరాయి. ఆ మేరకు సవరణలు జరిగాయి. తద్వారా వాళ్లకు కార్మిక వర్గానికి అయితే సమ్మె హక్కు ఉందో, సంఘ హక్కు ఉందో, అదేవిధంగా ఇతర సౌకర్యాల కోసం ఎనిమిది గంటల పనిదినం ఏదైతుందో వీటన్నిటిని కూడా మార్చి ఇవన్నీ కూడా లేకుండా వాళ్ళ ప్రయోజనాల కోసం, కార్పొరేట్ సంస్థల యొక్క ప్రయోజనాల కోసం ఈ బీజేపీ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. దేశభక్తి, జాతీయత, స్వదేశీ పేరుతోటి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ పరిశ్రమల్ని, సహజ వనరుల్ని అన్ని కూడా వాళ్ళకి అప్పజెప్పి కార్మికులకు రక్షణగా ఉన్నటువంటి చట్టాలను కూడా మార్చడం ద్వారా కార్మికుల్ని కట్టుబానిసలుగా మార్చేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉంది. అందుకే రేపు సమ్మె, నాలుగు లేబర్ కోడ్లను మీరు రద్దు చేయండి, వాపసు తీసుకోండి, ప్రభుత్వ రంగ పరిశ్రమల్ని ప్రైవేటీకరణ ఆపండి, ఇవాళ కని కార్మికులకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలనేటువంటిది, అదేవిధంగా పర్మనెంట్ అదే స్కీమ్ వర్కర్లని, కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ కార్మికులందరినీ కూడా పర్మనెంట్ చేయాలనేటువంటి ఒక ప్రధాన డిమాండ్ల మీద రేపు సమ్మె జరగబోతా ఉంది. అయితే వాళ్ళ దేశంలో ఇప్పటికే ఇరవై మూడోసారి వాళ్ళ దేశవ్యాప్త సమ్మె జరుగుతూ ఉంది. వాళ్ళ ప్రభుత్వాలు కార్మిక వ్యతిరేక విధానం ఏ విధంగా లేవు, కేవలం గుర్తింపు సంఘాలుగా ఉండి సమ్మె పిలుపులిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కనుక ఈ ఒకరోజు టోకెన్ సమ్మెలతోటి ప్రభుత్వ విధానాలు మారవు. రైతాంగ స్ఫూర్తితోటి, ఢిల్లీ రైతాంగ స్ఫూర్తితోటి మూడు వందల అరవై ఐదు రోజులు మొత్తం రైతాంగం రైతుల ప్రవేశింది, అది సాధ్యమైంది. అట్లాంటి రైతాంగ స్ఫూర్తి ఉద్యమాలను మనం చేయగలగాలి. మాత్రం కేవలం ఈ నిరసన సమ్మెలు తప్ప సమస్యలు పరిష్కారం అయ్యేటువంటి కానీ, నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయటువంటి కానీ ఇది కాదు. అందుకే జాతీయ కార్మిక సంఘాలు ఇవాళ వాళ్ళ ఐక్యత లోపించింది. ప్రభుత్వ రంగ పరిశ్రమల్లో ఉన్నటువంటి అన్ని అన్ని ప్రభుత్వ రంగ పరిశ్రమలు ప్రైవేటీకరణ అవుతుంటే వాళ్ళు కూడా ఇవాళ అందరూ కూడా ఐక్యంగా లేనటువంటి ఒక పరిస్థితి ఉంది. అందుకే ఐఎఫ్టీగా భావిస్తా ఉన్నాం, దేశంలో ఒక నిరవధిక సమ్మెని రైతాంగ స్ఫూర్తితోటి నిరవధిక సమ్మెకు పిలుపులిచ్చి నిరవధిక సమ్మెలు కొనసాగిస్తే తప్ప సమస్యలు పరిష్కారం కావు. అందుకే కార్మిక వర్గాన్ని కోరేటువంటిది రేపు జూలై సమ్మె తొమ్మిది సమ్మెలో నిరసన సమ్మెలో పాల్గొనండి, నిరవధిక సమ్మెలకు సమాయత్తం కావాలని ఐక్య కార్మిక సంఘాల వేదిక తరఫున ఐఎఫ్టీ తరఫున కార్మిక వర్గాన్ని పిలుపునిస్తా ఉన్నాం.
రేపు జరగబోయే తొమ్మిది నాడు సమ్మెను విజయవంతం చేయాలని కార్మిక వర్గానికి మా అఖిలపక్ష కమిటీ తరఫున కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ భారతదేశంలో గత నూట ముప్పై ఆరు అంటే సంవత్సరాల క్రితం నుంచి అనేక పోరాటాలు చేసి నలభై నాలుగు కార్మిక చట్టాలను సాధించుకున్నటువంటి సంస్థలు ప్రభుత్వ రంగ సంస్థలు ఉన్నాయి. ఆ ప్రభుత్వ రంగ సంస్థలను ఒక్కొక్కటిగా నరేంద్ర మోడీ గత పదకొండున్నర సంవత్సరాల కాలంలో అధికారంలోకి వచ్చిన తర్వాత మరి అన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేయడం కూడా జరిగింది. అందులో భాగంగా ఇలా సింగరేణి కూడా ప్రైవేటీకరణ చేసే భాగంగా ఉంది కాబట్టి కార్మిక వర్గం గుర్తించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని కూడా తెలియజేస్తున్న మిత్రులారా. ఇలా పేపర్లో కూడా ఇచ్చిండు, ఇలా మినరల్స్ను ఆయుధాలుగా వాడుకోవద్దు, మరి దాన్ని ఇతరత్ర ఉపయోగకరమైనటువంటి అంశాలను వాడుకోవాలని పిలుపునివ్వడం కూడా జరిగింది బ్రిక్స్ దేశాలలో. అదే మోడీ మరి ఇక్కడ ఉన్నటువంటి మినరల్స్ జార్ఖండ్లో కానీ మరి ఉన్నటువంటి ఇప్పుడు పక్కన ఉన్నటువంటి అది మన నిర్వాసితులను కూడా చేయడం జరుగుతుంది. అందులో నిర్వాసితులు అంద ముప్పై తొమ్మిది రకాలైనటువంటి ఖనిజ సంపద ఉన్నది. ఆ మినరల్స్ తీసేందుకే ఆదివాసు గూడాలను ఇలా ఆదివాసులను కూడా విచ్ఛిన్నం చేసి పారేసేందుకే ఆ మినరల్స్ తీసుకొని ఇతర దేశాలకు గుజరాత్ కంపెనీ వ్యవస్థ, గుజరాత్ పాలకులే గుజరాత్ కంపెనీ వ్యవస్థలకు అప్పచెప్పడం కూడా జరుగుతుందని కూడా తెలియజేస్తున్న మిత్రులారా. ఇక కాబట్టి ఈ దేశాన్ని, ఈ ఖనిజ సంపదను మరి మన మన ఉన్న వనరులను కాపాడుకోవాల్సిన బాధ్యత మన కార్మిక వర్గం మీద ఉంది కాబట్టి ఈ రేపు జరగబోయే సమ్మెను విజయవంతం చేయాల్సిందిగా అఖిల భారత కార్మిక సంఘాల సమాఖ్య ఏఎఫ్టీ తరఫున పిలుపునిస్తున్నాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.